Hello friends, welcome back to viewer's నా ప్రయాణం. నేను ఈరోజు చూపించబోతున్న రెసిపీ పల్చి పులుసు. మీడియం నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకోవాలి. అలాగే ఒక రెండు ఆనియన్స్ని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా దంచి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె వేడయ్యాక తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి అవి కొంచెం వేగాక మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ మిశ్రమాన్ని కూడా ఈ పోపులో వేయాలి. ఇది వేయడం వల్ల పల్చి పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఐదు నిమిషాలలో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పల్చి పులుసు. తర్వాత మనం కరివేపాకు యాడ్ చేసుకున్నాము. ఏమైనా ఫ్రై కర్రీస్ చేసినా, చికెన్ కర్రీ చేస్తే, చికెన్ ఫ్రై చేసినా కానీ ఈ పల్చి పులుసు కంపల్సరీ ఉండాలి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రైకి కానీ చికెన్ కర్రీకి కానీ పల్చి పులుసు కాంబినేషన్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు ఈ పల్చి పులుసు చేసుకోవచ్చు. మొత్తం అన్నం ఈ పల్చి పులుసుతోనే తినేయచ్చు, అంత బాగుంటుంది. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి గుజ్జు తీసి ఈ పోపులో వేసుకున్నామండి. తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ పులుపును బట్టి మనం ఉప్పును యాడ్ చేసుకోవాలి ఈ పల్చి పులుసులో. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని అలా పిసికి దాంట్లో వేయాలి. చూడండి ఎంత బాగుందో. పసుపు కూడా ఈ పల్చి పులుసులో మామూలుగా కర్రీస్ కంటే కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని మీ కామెంట్స్ కూడా ఇవ్వండి. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. Thank you.